Welcome to my channel. మీరు చూస్తున్నారు గురజాలలో జరగనున్న సీనియర్ ప్రదర్శనకు వచ్చిన జత RK BULLS అత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారి సీనియర్స్ విభాగం గిత్తలు లయన్ నరసింహ, లయన్ నరసింహ గిత్తలు ఈ గురజాలలో జరగనున్న రేపు సీనియర్ విభాగానికి ప్రదర్శనకైతే రావడం అయితే జరిగింది. నరసింహ లయన్ గురజాలలో జరగనున్న శ్రీ పాత పాటేశ్వరమ్మ తల్లి ఆశీస్సులతో తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ ఎడ్ల ప్రల ప్రదర్శనకి రావడం అయితే జరిగింది. RK BULLS అత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారి సీనియర్స్ విభాగం.